అర్జుడు అర్జుడు. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు అబ్బా. మొత్తానికి దీనిక ఎవరికి నేను ఎవరిని తీసుకోలేను, ఎందుకంటే మేమంతా ఆనందంగా ఉన్నాం కాబట్టి ఎవరిని తీసుకోలేను. అందరూ ఎంజాయ్ చేయండి చూసి. ఓకే, కావాలంటే షేర్ చేసుకోండి. ఓయమ్మా, మా వదిన కింద పడుతుంది అది. చూడండి, ఈ వాగు మీరు ఎప్పుడైనా చూసినారా? అందరు సరదాగా ఉన్నారు ఫుల్గా. ఓకే, ఇట్లామే దా దాగా నేను చెప్పుకుంటారా. మేము మీరు వెనక్కి రారి. ఓ ఇంకా ఇంటికి పోయానా? హాయ్ చెప్పారు అందరు, హాయ్ చెప్పారు. ఓ బచ్చాలు అయిపోయి చేశానంట. ఇక్కడ ఏంటంటే సెల్లు పట్టుకొని నేను తినికి లేదు వాస్తవంగా. తినక అందరూ తిన్నారు ఇంకా సంతోషంగా. వద్దులే, నేను మాట్లాడితే తినికి ఉండదు. వానికి ఎండ పెట్టు. ఇయ్యరే, ఇక్కడ రెండు చేపలు ఉన్నాయి పడుతూ. ఇద్దరు లైవ్లో చేపలు చూడండి, లైవ్లో పోతున్నాయి అవి. అయ్యయ్యో పా పా, అయ్యయ్యో ఉరికారా. మొత్తానికి అయితే చాలా ఆనందంగా ఉన్నారు అబ్బాయి వీళ్ళంతా పండగ సీజన్లో. పా ఏం కాదు, కంపర్ అయినది చిన్నగా బాబు గుంత అవి ఉంటాయి, కింద పడతారు. బా పా మే చూసుకొని పారి, గుంతలు ఉంటాయి, భద్రం. ఓయమ్మా, సంత మతకొచ్చింది మీకు. ఓ ఏం చేస్తున్నావు మే? అయ్యా వీళ్ళు చూడు అక్క చెల్లెలు ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. మొత్తానికి మా మీద నీళ్ళు చల్లుకుంటా. వాడు పిల్లోడు. పోటా పోటీ పో, లైవ్ ఉరుకుతుంది పో.
దగ్గర బావ నేను ఏంది నువ్వు?
మాట్లాడుకో.
హాయ్ హాయ్, 15 మంది ఉన్నారు.
వాళ్ళు చూడలే, అందుకే డౌన్లోడ్ చేయాలి, పిచ్చలుగానే ఉంటుంది.
Sorry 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 sorry.
రా రా, మాకు దమ్ము లేదు, సెల్లు పోతాయి. అయ్యా చాలే ఇంకా చాలే, వాడు చూడు వాడు చూడు వాడు చూడు.
అమ్మ మీద కొట్లాడుకొచ్చా చూడాలి నా చిన్న కొడుకు. చలి పెడుతుంది, వణుకుతున్నాడు. ఇంకా ఇది రాడాలంట. ఏంది లోతుందా?
చాలా మంది ఇలాడుతున్నారు ఇక్కడ. మొత్తానికి దీనికి భలేంది అడవి, చాలా ప్రకృతి వాతావరణంగా. ఇది చాలా దూరం, గుట్టకొండ నరసింహస్వామి దూరంలో. ఆమె చూడు తింటుంది, పని పట్టించింది. చిన్న దిగు, ఏం కాదులే.
గుంతుంది చిన్నగా.
లోతు అయితే లేదు, ఏం లేదు, లోతు గీత ఏం లేదనమాట. చిన్న కాలువ వంక టైప్. వారి ఇంక వారి సన్న చేపలు ఏముండాయి బా. రారి ఓ ఇసుకే బాగుందిలే.
బావాడా?
మా ఇల్లు కట్టుకున్నాం. పారి పారింగా ఎక్కరింగా. మాతో పాటు వచ్చేటోళ్ళు కూడా అంతా వెనకబడి చిన్నగా నడుచుకుంటూ వచ్చారు, ఎక్కనికి లేక. పారింగా పావాలంగా ఎక్కాల మీరుగా. పా అయిపోయాంగా.
వాళ్ళని చిన్న గుంత నిన్న.
చిన్న చిన్న దిగరినాడా మే రాళ్ళు భద్రం మే జారుతాయి. ఏ పారింగా కొట్టినాం పా ఈత సాల్పా. ఏం పడలేమ్మే దారా ఎక్కరింగా. చంద్రిక రారా, అన్ని కుళ్ళు చెప్తారుగా.
అందరూ హాయిలు పెడతారు పాపం. మా వాళ్ళు ఇప్పుడు పచ్చికి బయట వచ్చారట, వచ్చాయి వచ్చాయి అని. ఇంత పెద్ద అడవుల కింద ఉంది అబ్బా ఈ వంక. రారి రారి, అట్నే రావద్దాం అలా. మేమే నేనైనా ఎక్కొచ్చా?
నువ్వు ఏమైనా ఎక్కుతా.
అవలా దావ పెట్టుకొని చూడు వాళ్ళు ఎట్టొచ్చారు. నేను ఎక్కించిన వాటినే సార్. పరకంప పరకంప అది పట్టుకో. ఓకే ఫ్రెండ్స్, ఓకే బాయ్ చెప్పుగా.
అబ్బా, మొత్తానికి అయితే మా ఊరు తిన్నానికి వచ్చి హ్యాపీ.
యాది కటింగ్ అప్లోడ్ చేద్దాంలే.
అప్లోడ్ చెయ్యి మామూలుగా.
యాది?
ఇది.
ఇదేనా?
ఇది డిలీట్ అది.
అదే కాదు.
ఇది నొద్దు. అప్లోడ్ వచ్చాది. హాయ్ హాయ్, టీ తాగినారా? మేము ఇక్కడ.